Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ ప్యాన్ కేక్స్ అండి. ఇది ఇన్స్టాంట్ చాక్లెట్ ప్యాన్ కేక్స్ డీమార్ట్లో తీసుకున్నామండి. ఒకసారి ట్రై చేద్దామని తెచ్చాము. బాగా వచ్చాయండి, స్పాంజీగా అండ్ టేస్టీగా ఉన్నాయి. దీనికోసం నేను ఒక ప్యాకెట్ వరకు పిల్స్బరీ ప్యాన్ కేక్ తీసుకున్నానండి. ప్యాన్ కేక్ మిక్స్ తీసుకున్నాను. ఇది చాక్లెట్ ప్యాన్ కేక్ అండి. Chocolate pan cake mix forty rupees thirty five rupees పడిందండి డీమార్ట్లో. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా ప్యాన్ కేక్ మిక్స్ని వేసుకోవాలండి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఉంటుంది. నేను సిక్స్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా వాటర్ని స్లోగా యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా పాలను వేస్తూ బాగా కలుపుకోవాలి. నాకు పావు కప్పు వరకు పాలు పట్టాయండి ఇది కలుపుకోవడానికి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ప్యాన్ కేక్ మిక్స్ని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇలా చాక్లెట్ ప్యాన్ కేక్స్ చేసేసరికి మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అండ్ వాళ్ళు ఫస్ట్ టైం కూడా ఇలా చాక్లెట్ ప్యాన్ కేక్స్ తినడం. ఇంతకుముందు నేను యాపిల్ ప్యాన్ కేక్ చేశాను, కానీ చాక్లెట్ ప్యాన్ కేక్ ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇది ఇన్స్టాంట్ ప్యాన్ కేక్ మిక్స్ కదా. ఇలా కలుపుకున్న మిక్స్ని దోశ ప్లేట్ పై ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే ఇలా బబుల్స్ అనేది ఫామ్ అవుతాయండి కేక్ పైన. ఇలా ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. తొందరగానే కుక్ అవుతుందండి, టైం కూడా ఎక్కువగా ఏం పట్టదు. చూడండి, బబుల్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి. ప్యాన్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ఇలా రెండో ప్యాన్ కేక్ను కూడా వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా ఒక టూ మినిట్స్లో కుక్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ప్యాన్ కేక్ని నేను సెకండ్ వైపు కూడా తిప్పేస్తున్నాను. కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి, అంతే. చాలా ఈజీగా అయిపోతుందండి ప్యాన్ కేక్స్ చేసుకోవడం. ఇలా చేసి పెట్టండి. పైన గార్నిషింగ్ కోసం మీరు చాక్లెట్ సిరప్ కానీ ఏదైనా వేసుకోండి, హనీ కానీ, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను పిల్లలకి ఇలా చేస్తే నచ్చుతుందని మధ్యలో డైరీ మిల్క్ చాక్లెట్ మెల్ట్ చేసి ఇలా ప్యాన్ కేక్స్ మధ్యలో అప్లై చేశానండి. ఇలా రెండింటికి అప్లై చేసి పెట్టేశాను. టేస్ట్ అయితే బాగుంది. ఇలా డైరీ మిల్క్ అప్లై చేయడం వల్ల ప్యాన్ కేక్స్ అనేవి ఇంకా టేస్టీగా ఉన్నాయి.
అంతే అండి, ఎంతో ఈజీగా చాక్లెట్ ప్యాన్ కేక్స్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా మధ్యలో నేను చాక్లెట్ పెట్టాను కదండి, అది డోరా కేక్స్ అనుకొని చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.